Hello all, welcome to Vashista three sixty. My name is Raghavendra. మీకు విషయం తెలుసా, ఇంగ్లీష్ భాషలో ఏ ఈ I O U ఈ ఐదు శబ్దాలు లేకుండా, మళ్ళీ చెప్తున్నాను అక్షరాలు కాదు, శబ్దాలు లేకుండా ఏ ఈ I O U ఈ ఐదు శబ్దాలు లేకుండా ఇంగ్లీష్ భాషలో ఒక్క పదాన్ని కూడా మనం తయారు చేయలేం, ఒక్క పదాన్ని కూడా మనం మాట్లాడలేము, ఒక పదాన్ని కూడా మనం రాయలేము. గుర్తుపెట్టుకోండి, మీరు కావాలంటే ట్రై చేసి కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఏ ఈ I O U ఈ ఐదు శబ్దాలు లేకుండా, అక్షరాలు కాదు, ఏ ఈ I O U ఈ ఐదు శబ్దాలు లేకుండా ఒక్క పదాన్ని కూడా మనం తయారు చేయలేము, మాట్లాడలేము. అలాగే ఒక వర్బ్, వర్బ్ అంటే తెలుసు కదా, పని, యాక్షన్, అది ఏదైనా సరే ఒక వర్బ్ లేకుండా ఒక సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో తయారు చేయలేము. మరి ఇంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి వర్బ్స్ని ఏ విధంగా నేర్చుకోవాలి సార్? అసలు వి వన్ అంటే ఏంటి సార్, వి టూ అంటే ఏంటి సార్, వి త్రీ అంటే ఏంటి, వి ఫోర్ అంటారు, వి ఫైవ్ అంటారు, వి ఫైవ్ వి ఫోర్ నీకు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మాకు అసలు ఇవి ఏంటి అని చెప్పేసి మమ్మల్ని రెగ్యులర్గా కింద కామెంట్స్ రూపంలో అడుగుతూ ఉన్నారు, ప్లస్ రెగ్యులర్గా కాల్స్ కూడా చేస్తున్నారు. మరి నాకు ఇంగ్లీష్ రావాలంటే ఫస్ట్ నేను ఏం నేర్చుకోవాలి సార్ అంటే మీరు రెండు విషయాలు నేర్చుకోవాలి. అందులో మొదటిది వొకాబులరీ. వొకాబులరీ అంటే ఏంటి అంటే పదాలు నేర్చుకోవాలి, లేదా పదబంధము అని చెప్పేసి అంటున్నాం. పదాలు ఎక్కువగా నేర్చుకోవాలి. పదబంధం అంటే ఫ్రేజ్, వొకాబులరీ అంటే వర్డ్స్ అంటే పదాలు అని అంటాం. ఇవే కాకుండా ఇంకేం నేర్చుకోవాలి సార్ అంటే వర్బ్ ఫామ్స్ నేర్చుకోవాలి. వర్బ్ ఫామ్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది, క్రియా రూపాలు అని అంటాం మనం వీటిని. మరి ఇవి ఎలా నేర్చుకోవాలి, ఏ విధంగా నేర్చుకోవాలి, మేము మీకు ఏ విధంగా నేర్పిస్తామనే దానికంటే ముందు మీ అందరికీ ముందుకు నేను ఒక ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తీసుకొని వచ్చాను. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాక మనం మన కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజటి ఈ సెషన్లో మీకు నేను ఒక వండర్ఫుల్ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. గత కొద్ది రోజుల కిందట మేము రిలీజ్ చేసినటువంటి ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం బహుశా అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే మీరు అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడగలిగేలాగా డిజైన్ చేయబడినటువంటి Express English twenty one days course ఏదైతే ఉందో దానికి సంబంధించిన పుస్తకం ఇది. మేము అమెజాన్లో అలాగే ఫ్లిప్కార్ట్లో, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో మరియు మిగతా I mean మన సైట్లలో మేము ఆల్రెడీ అప్లోడ్ I mean అవైలబుల్గా ఉంచాము. దీంతో పాటుగా మన Vashista three sixty app ఏదైతే ఉందో ఈ యాప్లో కూడా దీన్ని మీరు పర్చేజ్ చేయొచ్చు. అయితే అమెజాన్ యాప్లో భాగంగా ఇది ఈ పుస్తకం మాకు వెరీ హ్యాపీ థింగ్ ఏంటంటే ఇండియాలోనే నంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకుంది హాట్ న్యూ రిలీజెస్ విభాగంలో. భారతదేశంలోనే ఈ పుస్తకం హాట్ న్యూ రిలీజెస్ విభాగంలో ఇండియాలోనే టాప్ వన్ ర్యాంక్ని సాధించింది. అంటే ఈ హాట్ న్యూ రిలీజెస్ పుస్తకాలు ఏవైతే ఉంటాయో ఇవి అమెజాన్లో సెల్ అవుతున్నటువంటి పుస్తకాలలో నంబర్ వన్ పుస్తకంగా ఈ పుస్తకం నిలిచింది. ఒక పల్లెటూరు వాడిగా, గ్రామీణ నేపథ్యం వాడిగా, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తిగా మన కోసం, మనందరి కోసం తెలుగు ద్వారా ఇంగ్లీష్ అందరికీ ఈజీగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో డిజైన్ డిజైన్ చేయబడినటువంటి Express English twenty one days పుస్తకాన్ని ఇంతగా ఆదరించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ ప్రేమ అభిమానాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ పుస్తకం మన Express English twenty one days పుస్తకం అనేది హాట్ న్యూ రిలీజెస్ విభాగంలో మన అమెజాన్ యాప్ ఏదైతే ఉందో అమెజాన్ యాప్లో ఇండియాలోనే నంబర్ వన్ స్థానాన్ని సంపాదించింది. ఈ పుస్తకం ఇప్పుడు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో మరియు మన Vashista three sixty యాప్లో కూడా అవైలబుల్గా ఉంది. చాలా లిమిటెడ్ కాపీస్ని మళ్ళీ ప్రింటింగ్కి పంపిస్తూ ఉన్నాం. అండ్ అలాగే ఏపీ తెలంగాణలో ఉన్న ప్రముఖ బుక్ స్టాల్స్ అన్నింటికి కూడా మేము డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా పంపిస్తూ ఉన్నాం. చాలామంది కాల్స్ చేస్తున్నారు, సార్ రాజమండ్రిలో లేదు, వైజాగ్లో లేదు, విశాఖపట్నంలో లేదు, అండ్ కర్నూలు, కడప అండ్ అలాగే వరంగల్లో కొన్ని బుక్స్ కనిపించట్లేదు సార్, మాకు కావాలి అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో సారీ, కొంత డిలే జరిగింది డిస్ట్రిబ్యూటర్స్ కానీ మా తరపు నుంచి కానీ. ఇక మీకు ఎలాంటి ఆలస్యం లేకుండా రేపటి నుంచి అందరికీ కూడా బుక్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, మళ్ళీ రీప్రింట్ చేయిస్తున్నాం. ఎక్కువ బుక్స్ని అందరికీ మీ అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. ఈ పుస్తకం కేవలం two hundred and ninety nine రూపీస్కే అందిస్తున్నాము. Two hundred and ninety nine రూపీస్కే అందిస్తున్నాం. దీని ఎంఆర్పి త్రీ నైంటీ నైన్ ఉంది, కానీ మేము దీన్ని కేవలం టూ నైంటీ నైన్కే ఇస్తున్నాం. ఈ పుస్తకం అవైలబుల్గా ఉంది. సరే సార్, ఇప్పుడు మీరు ఆ బుక్ గురించి చెప్పారు, మరి వొకాబులరీ ఏ విధంగా నేర్చుకోవాలి, వర్బ్ ఫామ్స్ ఏ విధంగా నేర్చుకోవాలి అని అంటే మనకి ఇంగ్లీష్ భాషలో ఎన్ని పదాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు? బహుశా ఒక పదివేలు సార్, ఇరవై వేలు సార్, లక్ష, పది లక్షలు అంటే దీని ఆన్సర్ నిజం చెప్పాలంటే ఇన్ఫినిటీ. ఎవరికి తెలియదు ఎన్ని పదాలు ఉన్నాయనేది ఇంగ్లీష్ భాషలో. కానీ ఒక సర్వే ప్రకారం, రీసెర్చ్ ప్రకారం తెలిసింది ఏంటి అని అంటే ఇంగ్లీష్ భాషలో డాక్యుమెంటైజేషన్ చేసిన పదాలు, రోజువారీ జీవితంలో మాట్లాడే పదాలు, అలాగే టెక్నికల్ పదాలన్నీ కలిపి మూడు లక్షల పదాలు ఉన్నాయట. సార్ ఇప్పుడు నేను ఇంగ్లీష్లో మాట్లాడాలి సార్, ఫ్లూయెంట్ కావాలంటే మొత్తం మూడు లక్షలు నేర్చుకోవాల్సిందేనా అంటే అక్కర్లేదు. చివరిలో రెండు సున్నాలు తీసేస్తే కేవలం మూడు వేల పదాలు మీరు నేర్చుకుంటే చాలు. మళ్ళీ చెప్తున్నాను, కేవలం మూడు వేల పదాలను మీరు నేర్చుకుంటే ఇంగ్లీష్లో ఎక్కడైనా సరే ఎవరి ముందైనా సరే అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఎలా నేర్చుకోవాలంటే ప్రతి పదాన్ని యొక్క దాని స్పెల్లింగు, మీనింగు, దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలి, దాన్ని ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్స్ని సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తే చాలు, మీరు ఏకంగా ఇంగ్లీష్ పుస్తకాన్ని రాయగలుగుతారు. ఇంగ్లీష్లో ఒక పుస్తకాన్ని రాయగలుగుతారు. అయితే ఈ వర్బ్ ఫామ్స్ని ఎలా నేర్చుకోవాలి సార్? వర్బ్ అంటే ఏమని చెప్పాం మనం? యాక్షన్, క్రియ అని అంటున్నాం, లేదా పని అని అంటున్నాం. సో ఈ వర్బ్ ఫామ్స్ని ఐదు రకాలుగా డివైడ్ చేసుకుంటున్నారు మనం. అంటే V one, V two, V three, V four, V five అని. ఇవే నేను నేర్చుకోవాలి సార్ అంటే మీరు ఒక మూడు వందలకు పైగా త్రీ హండ్రెడ్ ప్లస్ వర్బ్ ఫామ్స్ని మీరు నేర్చుకుంటే V one, V two, V three, V four, V five ఇలా ఒక మూడు వందల పైగా మీరు నేర్చుకుంటే తప్పకుండా మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. ఎవరి ముందైనా సరే, ఎక్కడైనా సరే అనర్గళంగా మీరు మాట్లాడగలుగుతారు. ఎలా అంటే ముందు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. వి వన్ అంటే ఏంటి, వి టూ అంటే ఏంటి, వి త్రీ అంటే ఏంటి, వి ఫోర్ అంటే ఏంటి, వి ఫైవ్ అంటే ఏంటి అనేది. వి వన్ అంటే బేస్ ఫామ్, వర్బ్ యొక్క మొదటి రూపం అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈట్ తినుట, డ్రింక్ తాగుట, స్లీప్ పడుకుండుట, టాక్ మాట్లాడుట, లిజన్ వినుట. సో మనం చేసే ప్రతి పని అది ఏదైనా సనివ్వండి, ఫ్యాన్ రొటేటింగ్, రొటేట్, సో ఇలా చెప్తూ ఉంటాం. ఏసీ ఫంక్షనింగ్, ఫంక్షన్ ఇదొక వర్బ్, లైట్ ఇదొక పదం. సో ఇవన్నీ కూడా ఇవన్నిటిని కూడా మనం చెప్తూ ఉంటాం. ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఒకసారి చెప్పుకుందాం. సో ఇందులో లైట్ అనేది నౌన్ అవుతుంది, గుర్తుంచుకోండి మిత్రులారా. అండ్ అలాగే ఇందాక మనం చెప్తూ ఉంటాం, అది ఏదైనా సరే పడుకోవడం, నిద్రపోవడం, లేవడం, మాట్లాడడం, కళ్ళు బ్లింక్ చేయడము, మాట్లాడడం, వినడము, పడుకోవడము, అన్ని పనులన్నీ కూడా, తినడం, ఏవైనా సరే మనం రోజువారీ జీవితంలో చేసే ప్రతి పని కూడా వర్బే. మనకు తెలిసి తెలియకుండా రియల్ లైఫ్లో మాట్లాడుతూనే ఉన్నాం, కానీ కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాం. దీనికి నేను ఇక్కడ క్లియర్గా ఒక విషయం చెప్తాను. ఒకటి నేను తీసుకుంటాను, మిగతా వాటిని కూడా మీరు ఇలాగే ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ నేను ఈట్ అనే ఒక పదాన్ని తీసుకుంటున్నా. ఈట్ అంటే ఇంగ్లీష్ భాషలో ఈఏటి, ఈట్ అంటే తెలుగులో తినుట అని అర్థం, లేదా తిను అని అర్థం. మరి దీన్ని నేను తిన్నాను అంటే ఇంగ్లీష్లో ఏం చెప్తామంటే దీన్ని వి టూ ఫామ్ లేదా past simple, simple past form అని చెప్పి చెప్తాం. ఈట్కి తిన్నాను అని ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో అంటే ఏట్, ఏట్ అంటే తిన్నాను, తిన్నాను అనే మీనింగ్ వస్తుంది. ఇది వర్బ్ యొక్క రెండో రూపం అని చెప్తాం. ఇది వర్బ్ యొక్క రెండో రూపం అని చెప్పి చెప్తాం. దీన్నే సింపుల్ పాస్ట్ ఫామ్ అని చెప్పి కూడా చెప్తాం. ఇక వర్బ్ యొక్క మూడో రూపం ఏంటి అంటే పాస్ట్ పార్టిసిపుల్ అని అంటాం. పాస్ట్ పార్టిసిపుల్ అంటే ఈటెన్. వర్బ్ యొక్క మూడో రూపం ఏమవుతుంది ఈట్కి అంటే ఈటెన్, అంటే తినేశాను, తిన్నాను అంటే పూర్తిగా జరిగింది అని, తిన్నాను లేదా తినేశాను అనే మీనింగ్లో పూర్తిగా చెప్తాం మనం. సో ఆ పని పూర్తిగా అయ్యింది అని. ఇక వి ఫోర్ అంటే ఏంటి అని అంటే వర్బుకి ఇంగ్ ఫామ్ యాడ్ చేస్తాం మనం, అంటే ప్రస్తుతం జరుగుతూ ఉందన్నమాట. ప్రస్తుతం ఆ పని జరుగుతూ ఉంది అని, తింటున్నాను అని చెప్పడం, తింటూ ఉన్నాను అని చెప్పడం, అంటే ఈటింగ్ అంటే ప్రస్తుతం జరుగుతూ ఉంది. దీన్నే ప్రజెంట్ పార్టిసిపుల్ అంటాం లేదా ప్రజెంట్ ప్రోగ్రెసివ్ అని అంటాం. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో భాగంగా మనం ఉపయోగిస్తాం, గుర్తుంచుకోండి. ఇక వి ఫైవ్ అంటే ఏంటి సార్? వి ఫైవ్ అని అంటే థర్డ్ పర్సన్ సింగులర్ ఫామ్ అని చెప్పి చెప్తాం. థర్డ్ పర్సన్ సింగులర్ ఫామ్ అని చెప్పి చెప్తాం. ఇది ఎందుకు ఉపయోగిస్తాం సార్ థర్డ్ పర్సన్ సింగులర్ అంటే? మనకు థర్డ్ పర్సన్ ఎవరు? He, she, it, అలాగే సింగులర్ నౌన్స్. ఈ నాలుగు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం సార్ అంటే ఈ వర్బ్ ఉంది కదా, ఈ వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ కానీ మనం యాడ్ చేస్తాం. ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ కానీ మనం యాడ్ చేస్తాము, గుర్తుంచుకోండి. జనరల్గా అన్ని పదాలకి ఎస్ యాడ్ చేస్తాం. ఇప్పుడు టీ అనే పదం కనిపించింది కదా, ఈట్స్ అంటే తింటున్నాడు, తింటుంది, సారీ తింటుంది, తింటాడు అనే మీనింగ్లో మనం చెప్తాం. ఎందుకంటే హీ ఈట్స్ అంటే అతడు తింటాడు, she eats అంటే ఆమె తింటుంది, it eats అంటే ఇది తింటుంది, రాఘవేంద్ర ఈట్స్ అంటే రాఘవేంద్ర తింటాడు అని. సో ఇలా he, she, it singular nouns ఉన్నప్పుడు వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ కానీ మనం యాడ్ చేస్తాము. వీటిని ఏమంటాం సార్ అంటే V one, V two, V three, V four, V five forms అని చెప్పేసి అంటాం. ఇది గుర్తుంచుకోండి. అయితే చాలామంది తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఇవి ఎన్ని నేర్చుకోవాలి సార్, అసలు ఇవి ఎక్కడ ఉంటాయి సార్, వీటిని ఏ విధంగా నేర్చుకోవాలి సార్ అంటే మనం ఏం చేస్తామనంటే వీటిని ఒక thousand plus one thousand plus verb ఫామ్స్ని, అంటే ఇప్పుడు ఇవి థౌజండ్ అంటే ఐదు ఫామ్స్ కదా, అంటే ఎన్ని పదాలు అవుతాయి, ఐదు వేలకు పైగా ఉన్నటువంటి ఈ వర్బ్స్ లిస్ట్ని ఒక పీడిఎఫ్ రూపంలో మనం మన యాప్లో అప్లోడ్ చేసి ఉంచాం. ఇందులో తెలుగు మీనింగ్ ఉంటుంది, plus V one, V two, V three, V four, five forms అన్నీ కూడా ఉంటాయి. అలా థౌజండ్ ప్లస్ ఉంటాయి, అంటే మొత్తంగా కలిపితే ఐదు వేల పదాలు ఉంటాయి, ఐదు వేలకు పైనే ఉంటాయి. వీటిని పీడిఎఫ్ని మీరు మన Vashista three sixty యాప్లో, Vashista three sixty యాప్లో అవైలబుల్గా ఉంది. దీన్ని మేము ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నాము. కాకపోతే ఫ్రీగా ఇవ్వడానికి కాస్త అంటే చాలా వరకు ఫ్రీగా ఇస్తే దానికి ఎవరు యూటిలైజ్ చేసుకోవట్లేదని జస్ట్ నైన్ రూపీస్ మాత్రమే, జస్ట్ నైన్ రూపీస్ మాత్రమే ఈ యాప్లో మీరు తీసుకోవచ్చు. మన యాప్లో నైన్ రూపీస్కి పే చేసి మీరు తీసుకోవచ్చు. మేబీ ప్లాట్ఫామ్ ఛార్జెస్ యాడ్ అయితే ఒక ten rupees charges, platform charges అని, ఇంటర్నెట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని, యాప్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి కంపెనీ వాళ్ళు తీసుకుంటారు. యాప్ వాళ్ళు, మాకు సంబంధం లేదు అది. కేవలం మేము నైన్ రూపీస్కే ఇస్తాము. మీకు మేబీ నైన్టీన్ రూపీస్కో ట్వంటీ రూపీస్కో ఇది మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. అయితే మీరు ఏం చేయండి అని అంటే దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే వాట్సాప్లో షేర్ చేసుకోండి, బయట ప్రింట్అవుట్ తీసుకొని ప్రిపేర్ అవ్వండి. లేదు సార్ ఇంత కష్టం నేను పడలేను అనుకుంటే ఈ పుస్తకంలో, మన Vashista three sixty పుస్తకంలో రెండో డే టూలోనే, డే టూ లెసన్లోనే మనము ఈ విధంగా వర్బ్ ఫామ్స్ అన్నింటినీ కూడా, ఈ వర్బ్ ఫామ్స్ అన్నింటినీ ఐదు వేల పదాల పైన ఉన్నటువంటి వర్బ్ ఫామ్స్ని మొత్తం కూడా మీకు ఇవ్వడం జరిగింది. వర్బ్ ఫామ్స్ అన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇందులో ఒక బెస్ట్ థింగ్ ఏంటి అని అంటే చిన్న పిల్లలు సైతం ఈజీగా నేర్చుకునే విధంగా, చిన్న పిల్లలు సైతం ఈజీగా నేర్చుకునే విధంగా మేము ఇందులో చిక్కీ మరియు లక్కీ అనే రెండు పాత్రల్ని, ఇదిగోండి చిక్కీ అండ్ ఇక్కడ లక్కీ అని ఈ రెండు పాత్రల ద్వారా మీకు మేము ఈ ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకునేలాగా డిజైన్ చేసాం. ఈ పుస్తకం మీకు అమెజాన్లో అవైలబుల్గా ఉంది, Vashista three సిక్స్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇంత చెప్తున్నారు సార్, ఇదే కాకుండా ఇంకేమైనా మీ దగ్గర ఉన్నాయంటే బేసిక్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా, ఇది కూడా అంటే ఇది మనకు రియల్ లైఫ్లో తెలుగుకు బదులుగా ఉపయోగించే అన్ని పదాలు ఉన్నటువంటి బేసిక్ పీడిఎఫ్ని కూడా నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మీరు ఈ రెండింటిని కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు బేసిక్ కాన్సెప్ట్స్ని నేర్చుకోవచ్చు.
ఇదే కాకుండా మమ్మల్ని ఆన్లైన్ సెషన్స్ గురించి అడుగుతున్నారు, సార్ ఆన్లైన్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి సార్ అని. The wait is over. రేపటి నుంచి అలాగే ఎల్లుండి నుంచి మేము న్యూ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాం. న్యూ మన కోర్స్ పేరు వచ్చేసి spoken English boot camp course అని అంటున్నాం. ఈ బూట్ క్యాంప్ కోర్సు రేపు అనగా ట్వంటీ సెవెంత్ రోజున అలాగే ట్వంటీ ఎయిత్ రోజున మన క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. ప్రస్తుతం సోమ, బుధ, శుక్రవారాలు వారానికి మూడు క్లాసులు ఉంటాయి. సోమవారం, బుధవారం, శుక్రవారం. ప్రస్తుతం బ్యాచ్ వచ్చేసి eleven A M to eleven A M నుంచి ట్వెల్వ్ పిఎం వరకు ఖాళీగా ఉంది. సో దీంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఉదయం పూట పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యన ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఆల్రెడీ కొన్ని బ్యాచెస్ చేశాము. ఇంకా ఎక్కువ మంది అడుగుతున్నారు, ఎందుకో తెలియట్లేదు. Eleven A M to twelve P M కానీ అలాగే two P M to three P M టైంలో ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు మాకు. మేబీ చాలా వరకు వర్కింగ్ ఉమెన్ కాకుండా వర్కింగ్ ఉమెన్ వాళ్ళు, వర్కింగ్ పీపుల్ అయితే ఈవినింగ్ జాయిన్ అవుతున్నారు. అండ్ హోమ్ మేకర్స్ అండ్ చాలామంది ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇంగ్లీష్ నేర్చుకోవాలని తపన ఉన్న వాళ్ళు ఎక్కువగా లెవెన్ ఏఎం బ్యాచ్లో, టూ పిఎం బ్యాచ్లో జాయిన్ అవుతున్నారు. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. సో మీరు వీటిని వీలైనంత ఎక్కువగా గ్రాబ్ చేయండి. అలాగే ట్యూస్డే నుంచి స్టార్ట్ అవుతుంది. ట్యూస్డే, థర్స్డే, సాటర్డే మూడు రోజులు ఉండేటటువంటి క్లాసులలో ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యన, అలాగే రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యన. ఇది ఎస్పెషల్లీ విమెన్కి బ్యాచ్ ఉంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎక్స్ట్రాగా ఇంకొక బ్యాచ్ ఎక్స్ట్రాగా స్టార్ట్ చేస్తున్నాం. ఈ బ్యాచ్లో విమెన్ ఎక్కువగా జాయిన్ అవుతారు. చాలామంది గృహిణుల కోసం ఇది సపరేట్గా డిజైన్ చేయబడినటువంటి బ్యాచ్. దీనిలో మీకు మెంటర్ కూడా లేడీ మెంటర్ మౌనిక గారు ఉంటారు. She will teach you wonderfully. She's re she's really such a wonderful trainer. తను మా టీంలోనే the best trainer అని నేను చెప్పగలుగుతాను. తను బాగా టీచ్ చేస్తుంది, డీల్ చేస్తుంది కూడా. కోర్సు డ్యూరేషన్ వచ్చేసి త్రీ మంత్స్ ఉంటుంది. అండ్ కోర్స్ ప్రైస్ వచ్చేసి nine thousand nine hundred and ninety nine ఉంటుంది. బట్ Vashista three sixty అంటేనే చాలా తక్కువకే ఇస్తాం కాబట్టి ఇది two thousand nine hundred and ninety నైన్కి మాత్రమే ఇస్తున్నాం. టూ థౌజండ్ టూ ట్రిపుల్ నైన్కి ఇస్తున్నాము. సార్ ఇంకా కాస్త డిస్కౌంట్ ఇవ్వండి అని అడుగుతున్నారు చాలామంది. కాబట్టి మీరు మన కోర్సు కొనేటప్పుడు Vashista three sixty app download చేసుకొని spoken English boot camp course పైన క్లిక్ చేసినప్పుడు బై now అని కనిపిస్తుంది కదా, బియువై ఎన్ఓడబ్ల్యూ అని కనిపిస్తుంది. దీనిపై క్లిక్ చేసినప్పుడు కింద పక్కన మీకు అప్లై కూపన్ కోడ్ అని వస్తుంది. అప్లై కూపన్ కోడ్ అని మీకు కనిపిస్తుంది. అప్పుడు బిఓఓటిసిఏఎంపి ఎక్కడ కూడా స్పేస్ లేకుండా క్యాపిటల్ లెటర్స్లో దీన్ని ఎంటర్ చేసి అప్లై కూపన్ కోడ్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టంట్గా మూడు వందల రూపాయల డిస్కౌంట్ వస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే ఈ మూడు వేల నుంచి మళ్ళీ మూడు వందలు డిస్కౌంట్ వచ్చి రెండు వేల ఏడు వందలకే మీకు మూడు నెలల పాటు మేము మీకు ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ట్రైనింగ్స్ అందించబోతున్నాం. మరి ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇప్పుడే Vashista three sixty యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఇప్పటి వరకు ఐదు వందలకు మందికి పైగా గత ఐదు నెలల్లోనే ఐదు వందల మందికి పైగా ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యి వాళ్ళ కలలు కన్నట్టుగా ఇంగ్లీష్ మాట్లాడుతూ వాళ్ళ కలల కెరీర్లోని గోల్స్ని రీచ్ అవుతూ ఉన్నారు. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయను, ఎక్కువ టైం తీసుకోను. ఇమీడియట్గా Vashista three sixty app download చేసుకోండి. మనం ఆన్లైన్ క్లాస్లో కలుద్దాం. అండ్ దానికంటే ముందు ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకాన్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు, అమెజాన్ యాప్లో ఇండియాలోనే నంబర్ వన్గా నిలిపినందుకు thank you so much.
మా అందరి తరపున, మా వశిష్ఠ టీం అందరి తరపున మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక లక్ష నుంచి రెండు లక్షల మందికి పైగా ఈ కొద్ది రోజుల్లోనే, అతి కొద్ది రోజుల్లోనే ఈ పుస్తకం చేరి ఒక లక్ష మంది జీవితాల్లో వెలుగులు నింపాలని, వాళ్ళు కలలు కన్నట్టుగా ఇంగ్లీష్లో మాట్లాడాలని, అందుకు ఈ పుస్తకం మీకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Raghavendra. Express English twenty one days challenge పుస్తకం ఇప్పుడు అన్ని Amazon, Flipkart, Meesho, Vashista three sixty యాప్లో కూడా అవైలబుల్గా ఉంది. బయట అన్ని ప్రముఖ బుక్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంది. మీరు వీలైనంత త్వరగా బుక్ని గ్రాబ్ చేసుకోండి. Thank you so much all. Next సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. Thank you.